హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ welcome back to my channel. ఈ వ్లాగ్లో ఏంటంటే నేను మా ఇంట్లో ఉగాది ఎలా జరుపుకున్నాను అనేది మీతో నేను షేర్ చేస్తున్నాను. సో ఈసారి ఏంటంటే ఫస్ట్ ఉగాది అనమాట మా ఇంట్లో మేము జరుపుకునేది. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేను చాలా సింపుల్గా అనేది చేసుకున్నాను అనమాట. ఆ సిచ్యువేషన్ ఏంటో మీకు లాస్ట్లో నేను చెప్తాను. బట్ ఇప్పుడు ఏంటంటే స్టార్టింగ్ మా ఇంటి ముందు నాకైతే ఒక చిన్న వినాయకులు ఉంటారనమాట. లాస్ట్ ఇయర్ నుంచి కూడా మా ఇంట్లోనే ఉన్నారు. నేను అక్కడికి వెళ్ళిపోయినా సరే మా ఇంట్లోనే ఉంటారనమాట. ముందు నా హౌస్ క్లీనింగ్ వ్లాగ్లో చూసుంటే మీరు స్వామిని కూడా అవాళ చూపించాను. అండ్ నాకేంటంటే క్లీనింగ్స్ అన్నీ కూడా అయిపోయాయి. అండ్ ఉగాది, కొత్త అమావాస్య, ఉగాది ఇవన్నీ కూడా కలిసి వచ్చాయన్నమాట. ఇంకొకసారి క్లీనింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే రాలేదు. బిఫోర్ వ్లాగ్లో అయితే నా హౌస్ ఫుల్ డీప్ క్లీనింగ్ అనేది చూపించాను అనమాట. ఎవరైనా కావాలంటే వ్లాగ్ని చెక్ చేయండి. నేను దీంట్లో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది పెడతానన్నమాట. అండ్ మనకి పండగ అంటేనే పువ్వులు, డెకరేషన్స్, ఇంట్లో మంచి మంచి పిండి వంటలు కదా, మరి లేడీస్ ఇంకా రెడీ అవ్వడం ఇవే ఉంటాయి. సో ఈ సంవత్సరం ఏంటంటే ఫస్ట్ టైం కదా మేము ఉగాది ఇంట్లో జరుపుకున్నాము. అందుకనే ఇంకా జరుపుకున్నాము అండ్ జరుపుకోవాలి కంపల్సరీ అని చెప్పి జరుపుకున్నాం అనమాట. అంటే ఉగాదిని ఎవరు స్కిప్ చేయకూడదు కదా ఫస్ట్ పండగ అని. లేదంటే అసలు మనసు అయితే ఏం బాగాలేదనమాట. ఎందుకు అంటే మా ఫ్యామిలీ మెంబర్ ఒకరు మా చిన్నాన్న అవుతారనమాట, యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నారు. కొంచెం మేము అటు ఇటు వెళ్ళి రావడం వల్ల ఎక్కువ అంటే డెకరేషన్ కోసం పువ్వులని ఇవని ఏం తీసుకుని రాలేకపోయామన్నమాట. కొంచెం అటు ఇటు వెళ్ళడం వల్ల టైం అనేది అడ్జస్ట్ అవ్వలేదు. సో ముందు రోజే తీసుకున్న పువ్వులతోనే అలాగా ఈ సంవత్సరం పూజ అనేది చేసుకున్నాను అనమాట. అందుకనే పువ్వులు అనేవి ఎక్కువ లేవు. కానీ పువ్వులు ఎంత తక్కువైనా పూజ అనేది ఇంపార్టెంట్ కదా అని చెప్పేసి ఇంకా తెల్లవారే లేచి ఇల్లు గుమ్మాలు అయితే మొత్తం క్లీన్ చేసేసుకొని తడిగుడ్లు అవి ముందు రోజే పెట్టేసుకున్నాను. పెట్టుకొని ఇంకా తెల్లవారే లేచి స్నానం చేసి నైవేద్యం కోసం బయట నుంచి వేప పువ్వు ఇంకా ఏమేమి కావాలో అన్నీ కొత్తగా తెప్పించుకున్నాను అనమాట. అంటే మొన్న గ్రాసరీస్లో తెప్పించుకున్నవన్నీ కూడా కొంచెం కొత్తగానే ఉన్నాయి. అంటే కొత్తగా అంటే మనం వాడలేనివి అనమాట, అవి ఉన్నాయి. వాటితోనే ప్రసాదం అనేది కలిపాను స్వామికి ఈ సంవత్సరం. ఆ తర్వాత నాకు ఇష్టమైన అమ్మవారు లక్ష్మీమాత అనమాట. సో అమ్మకైతే నేను ఎప్పుడు ఇంట్లో ఉంటే కామాక్షి దీపం అనేది పెట్టుకుంటాను. కామాక్షి దీపం అంటే నా దగ్గర కామాక్షి దీపం లేదండి, ధనలక్ష్మి దీపం అనమాట. ఆ దీపం పెట్టుకోవడం నాకు అలవాటు అనమాట. ఆ తర్వాత రెండు దీపాలు అనేవి ఇప్పుడు పెడతాను. ఏదైనా అకేషన్ అయితే ఐదు దీపాలు పెడతాను అనమాట. అంటే పంచదీపాలు, అందులో కూడా రెండు రెండు ఒత్తులు కలిపేసి ఒక ఒత్తు కింద వేసి పెడతానమాట. ఒకవేళ అలా పెట్టలేకపోతే ఒక దీపం అంటే ధనలక్ష్మి దీపంలో మాత్రం ఇలా రెండొత్తులు కలిపి ఒకటేస్తాను. చిన్న దీపాలు పెట్టాను కదా నెత్తి దీపాల్లో, ఒకవేళ పెద్ద దీపాలు పెట్టలేని టైంలో ఏంటంటే దీంట్లోనే ఐదేసి ఒత్తులు వేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇలా ఏదైనా అకేషన్ ఉంటే ఐదు ఒత్తుల దీపం అనేది ఇలా పెట్టుకుంటాను. అండ్ మా పూజ గది అయితే ఎవరైనా చూడకపోతే ఫస్ట్ టైం అయితే చూడండి. ఇలా చాలా చిన్నదనమాట, కబోర్డ్లా ఉంటుంది మా పూజ గది. అండ్ కొత్త సంవత్సరం అంటేనే ఏదో ఒకటి కొత్తగా కొనాలి అంటారు కదా, నేను బిఫోర్ డే వెళ్ళి తీసుకుని వచ్చానండి. ఉగాది బిఫోర్ డే వెళ్ళి తీసుకొచ్చానమాట. ఇలాగైతే ఒక అర డజన్ దేవుడికి వెండి పువ్వులు అనేది కొనుక్కున్నాను అనమాట ఈ ఇయర్. ఏదైనా ఎప్పుడైనా సరే ఉగాదికి నేను ఇంట్లో స్వామికి అంటే పూజకి సంబంధించినవే తీసుకుంటానన్నమాట. ఏదైనా సరే చిన్నది, ఏ ఊర్లో ఉన్నా సరే చిన్నది దేవుడికి సంబంధించినవే తీసుకుంటానన్నమాట. అంటే పూజ ఆర్టికల్స్ తీసుకుంటాను సిల్వర్లోని. ఈ ఇయర్ నాకు ఇవి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అయ్యిందనమాట. ఆరు అర డజన్ వెండి పువ్వులు తీసుకొని వచ్చాను. ఆ తర్వాత ఇక్కడ నైవేద్యంకి ఆవేళ పాయసం కాదు పరమాన్నం అంటాం కదా, పరమాన్నం అనేది కలుపుతున్నాను అనమాట. ఇక్కడ ఫస్ట్ నేను దీపానికి రెడీ చేసుకొని ఈ లోపలికి ఇది స్టవ్ మీద పెట్టేశాను. స్టవ్ మీద పెట్టేశాక వెళ్ళి దీపారాధన అనేది చేసేసుకున్నాను. ఎందుకంటే నైవేద్యం అయ్యే వరకు ఇంకా దీపం పెట్టేయడానికి లేట్ అవుతుంది కదా, అందుకనే ఫస్ట్ దీపారాధన చేసేసుకున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చి ఇక్కడ నైవేద్యం అనేది రెడీ చేశాను. ఆ తర్వాత మనకి ఉగాది అంటేనే ఫస్ట్ ఉగాది పచ్చడి కదా, అంటే అంటారు కదా ఉగాది పచ్చడి అందరూ చేసుకుంటారు. ముందైతే ఇలాగా పులుపు, చేదు, తీపి, ఇంకా వగరు అంటారు కదా, కొంచెం కారం, తర్వాత టేస్ట్కి సాల్ట్, ఇవన్నీ కలిపి ఐదు కలిపి వేసుకొని ఏదైతే మనకి ఎక్కువ ఉంటుంది తక్కువ ఉంటుంది తెలుస్తుంది. అలా అయితే ఈ మొత్తం ఇయర్ అంతా కూడా అలాగే నడుస్తుంది అంటారు కదా, అనేవారనమాట. ఇప్పుడైతే అందరూ చేసుకుంటున్నారు. సో ముందు కొంతమంది చేసుకునేవారు, కొంతమంది చేసుకునేవారు కాదు. ఎందుకంటే ప్రతి మనకి రామాలయంలోని కూడా ఈ అంటే ప్రతి గుళ్ళోని, రామాలయం అనే కాదు ప్రతి గుళ్ళోని కూడా మనకి నైవేద్యం అనేది ఇస్తారు కదా, వాళ్ళే ఉగాది పచ్చడి అనేది పెడతారనమాట. మా చిన్నప్పుడైతే మా ఇంట్లో మా మమ్మీ ఎప్పుడు చేసేది కాదనమాట, గుడి నుంచి తీసుకొచ్చే వాళ్ళం. అంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా ప్రసాదం పెట్టేవాళ్ళు అనమాట. నాకు అదే గుర్తు. మా ఇంట్లో ఏంటంటే ఎప్పుడు చేయలేదు, ఎప్పుడో రేర్ అనమాట. మేము పెద్దయ్యాక మేము చేసిందే, మా మమ్మీ అయితే ఎప్పుడు చేసేది కాదు. సో ఇప్పుడు మా ఇంటికి వచ్చేసాక పెళ్ళయ్యాక ఏంటంటే మేము అనేది చేసుకోవడం స్టార్ట్ చేసాము. నాకు ఎలా అయితే తెలుసో అలాగైతే నేను కలుపుకున్నాను అనమాట. దీంట్లో పుట్నాల పప్పు, పండ అదే పచ్చడి పప్పు అంటాం కదా, ఆ పప్పు వేసాను అనమాట. ఎందుకంటే పిల్లలు కొంచెం టేస్ట్గా ఉంటే తింటారు కదా అని చెప్పేసి కొబ్బరి ముక్కలు అవి తర్వాత వేసాను అనమాట. ఇవి మనకి నచ్చితే వేసుకోవచ్చు, నచ్చకపోతే లేదు. చాలామంది చాలా కలుపుకుంటారు, బట్ నా దగ్గర ఏంటంటే అంటే మనకి వాడలేనివి, ఇంట్లో ఎంగిలి కానివి ఎప్పుడు మనం చేపెట్టి వాడలేనివే కదా చేసుకోవాలి నైవేద్యం అనేది. సో నా దగ్గర అయితే ఇవి వాడలేనివి ఇవే ఉన్నాయన్నమాట, అందుకని ఇవే కలిపి చేశాను. బాగానే కుదిరింది. కాకపోతే కొంచెం పప్పులు అనేవి ఎక్కువ వేస్తాను అని చెప్పారనమాట మా హస్బెండ్. తర్వాత నైవేద్యం పెట్టేశాక కొబ్బరి ముక్కలు అవి కలిపాను అనమాట. సో బాగానే ఉంది అప్పుడు. అండ్ చాలా తక్కువ కలుపుకున్నాను అనమాట, మేము ఫోర్ మెంబర్సే కదా అని చెప్పేసి నైవేద్యం కొంచెం తక్కువే కలుపుకున్నాను. అండ్ ఇక్కడైతే నైవేద్యం కూడా రెడీ అయిపోయింది. సో చూసారు కదా, ఇప్పుడు వెళ్ళి ఇంకా నైవేద్యం అనేది సమర్పించి స్వామికి అప్పుడు పూజ చేసుకున్నాను అనమాట. పూజ అనేది చేసేసుకున్నాను, సింపుల్గా చేసుకున్నానండి. ఈ సంవత్సరం అయితే అమ్మవారికి అష్టోత్తరం కూడా చేసుకోలేదు. ప్రతిసారి అయితే అమ్మవారికి అష్టోత్తరం అది చేసుకుంటానమాట మహాలక్ష్మికి. ఈ సంవత్సరం అయితే చాలా సింపుల్గా పూజ చేసి దండం అయితే పెట్టేసుకున్నాను. అండ్ చూసారు కదా, ఇలా అయితే మా పూజ గది ఉంటుందన్నమాట. నేను స్టార్టింగ్ ఇది పూజ గది చేసుకున్నప్పుడు చాలా బాగా ప్లాన్ చేసుకున్నాను. పైన టూ షెల్ఫ్స్ వచ్చాయన్నమాట, అంటే కార్నర్ షెల్ఫ్స్ అవి పెట్టించుకున్నాను. తర్వాత ఈ టైల్స్ వేయడానికి ఒక అతన్ని పిలిస్తే ఒక స్వామిని, అతను బాగోదు అని చెప్పేసి, అంటే అతనికి వేయడం రాలేదన్నమాట. నేనైతే యాక్చువల్లీ టైల్ వేసుకోకుండా డైరెక్ట్గా ఈ పీవీసీది ఏదైనా వేయించుకుందాము అనుకున్నాను అనమాట. సో అతనికి వేయడం రాలేదన్నమాట, అందుకనే అతను బాగోదన్నారు చెప్పేసి ఇరగొట్టేసారు. ఇప్పుడు మొత్తం ప్లెయిన్ అయిపోయింది, పైనుంచి కిందకైతే ఒకటే షెల్ఫ్ ఉందన్నమాట. అందుకనే ఫొటోస్ అవి చాలా తక్కువ పడతాయండి. మనకి ఈశాన్య మూలలో స్వామి అమ్మవార్లతో పాటు కుటుంబం ఫోటో ఉండాలి కదా, శివపార్వతుల కుటుంబం ఉండాలని చెప్పేసి అదైతే ఈశాన్య మూలలో పెట్టుకున్నాను. నా దగ్గర అయితే స్టార్టింగ్ ఇంట్లో దిగినప్పుడైతే శివపార్వతుల ఫోటో ఉండేది. ఆ తర్వాత ఇలా ఉండాలి అని చెప్పేసి ఇవన్నీ కూడా తిరుపతిలో తీసుకున్నాను అనమాట. నేను తిరుపతి వెళ్ళేటప్పుడు తిరుపతి వ్లాగ్ చాలా బాగా వెళ్తుందండి మనకి, ట్రావెలింగ్ వ్లాగ్ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు దాన్ని. సో చూడండి, మన ఛానల్లో ఇంకా మంచి మంచి ట్రావెలింగ్ వ్లాగ్స్ ఉన్నాయన్నమాట. ఇలా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది మనకి బై కార్లో ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే మేము అన్నీ కూడా కార్లో ట్రావెల్ చేసినవేనండి. కేదార్నాథ్, బద్రీనాథ్, మొత్తం ఉత్తరాఖండ్ ట్రిప్ అంటే కూడా చాలా బాగుంది. మేము కార్లోనే వెళ్ళామన్నమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి, ముందు వ్లాగ్స్లో ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడైతే చూసారు కదా, మా హస్బెండ్కి అయితే పచ్చడి పెట్టి అడిగాను అనమాట, ఏంటి ఎక్కువైంది ఏంటి తక్కువైందని. ఈ సంవత్సరం కొంచెం పులుపు ఎక్కువైంది అన్నారనమాట. సో ఎలా ఉంటుందో అనేది ముందుకి చూడాలి. ఆ తర్వాత వెళ్ళి భయం వేసేసి నేనైతే మళ్ళీ రెండోసారి కొంచెం పులుపు ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి బెల్లం వేసేసి ఆ తర్వాత కొంచెం కొబ్బరికాయ కూడా మిక్స్ చేశాను అనమాట. లేకపోతే పిల్లలు తినరు కదండి, అందుకనే. అయితే మా హస్బెండ్కి చాలా నచ్చింది, మొత్తం ఫుల్ మా హస్బెండ్ తినేసారనమాట. ఎక్కువ చేయలేదు కదా, అందుకనే భయంతో ఎక్కువ చేయలేదు. సో అలా చేసేసాను. ఆ తర్వాత ఇంకా మామిడికాయ ఫస్ట్ టైం తీసుకొచ్చాను కదా ఆవేళ. ఆ తర్వాత మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి అనమాట. మనకి స్వామికి కొట్టింది కొబ్బరికాయ ఉంది ముందు రోజు. కొత్త అమావాస్య చేస్తాం కదా, అంటే కొత్త అమావాస్య అంటే ఇక్కడ నూకాలం పండుగ అవుతుందండి మాకు అమావాస్య రోజు. ఆ పండగకి ఇంట్లో కొట్టిన ప్రసాదం నైవేద్యం ఉంటే ఆ రెండు కూడా మిక్స్ చేసేసి పచ్చడి చేశాను అనమాట. మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో నేను ఇంకా ఫ్రై చేసి అయితే ఏం వేయను అనమాట. ఇలా పచ్చి పచ్చడే, రెండు వెల్లుల్లిపాయ రుబ్బలు, జీలకర్ర, కొంచెం ఉప్పు, ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, ఈ మామిడికాయ ముక్కలు, కొబ్బరి ముక్కలు అనమాట. కొబ్బరి ముక్కలు కొంచెం తక్కువ వేసుకొని మామిడి ముక్కలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మా ఇంట్లో ఏంటంటే అందరూ చాలా ఇష్టంగా తింటారనమాట పచ్చళ్ళు ఏం చేసినా సరే. అందుకనే ఎక్కువ పచ్చళ్ళు అనేవి ప్రిపేర్ చేస్తానన్నమాట నేను. సో ఇలా అయితే పచ్చడి చేశాను. ఆ తర్వాత కొంచెం టెంక ఉంటుంది కదా, టెంక ఇంకొంచెం మామిడి ముక్కలు వేసి పప్పు మామిడికాయ చేశానండి. చాలా బాగుందనమాట. మనకి పులుపు ఎక్కువ టెంకలోనే ఉంటుంది. సో టెంక మనం వేస్ట్ అని పాడేస్తాం కదా, కాకుండా పప్పులో వేసుకున్నాం అనుకోండి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది అండ్ పుల్లగా కూడా ఉంటుంది అనమాట, బాగుంటుంది. సో తర్వాత ఇంకా పచ్చడి చేసేసాక పచ్చడికి మెయిన్ ఏంటంటే మనకి పోపు అనమాట. పోపు ఎంత బాగా వేసుకుంటే అంత బాగా మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, దేనికైనా అంతే, పప్పుకైనా సరే ఈ పచ్చళ్ళకైనా సరే. నేనేంటంటే కొంచెం పప్పులు అనేవి ఎక్కువేసి పోపు అనేది పెడతానన్నమాట. ఇలా చేస్తే మా చిన్నోడికి చాలా ఇష్టం అనమాట, మా హస్బెండ్ కూడా ఇష్టమే, అండ్ that ఏంటంటే నాకు కూడా చాలా ఇష్టం అనమాట. నేను అన్నీ కూడా కొంచెం పచ్చి పచ్చళ్ళు చేస్తూ ఉంటానన్నమాట. ఫ్రై అనేది కొంచెం తక్కువ చేస్తాను. ఇలా కలిపేసి పచ్చి పచ్చడిలాగే చేస్తూ ఉంటాను. దోసకాయ అవనివ్వండి, ఇది అవనండి, కొత్తిమీర అవనివ్వండి, టమాటా కొత్తిమీర అవనివ్వండి, చాలా బాగుంటుంది అనమాట ఫ్లేవర్ అనేది. అండ్ మనం ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినలేని రోజుల్లో కూడా ఇలా పచ్చడి స్కిప్ చేసుకొని వెల్లుల్లిపాయ స్కిప్ చేసుకొని చేసుకున్నా చాలా బాగుంటుంది అనమాట. అండ్ తర్వాత ఇంకా పచ్చడి అనేది అయిపోయింది, ఫుల్ ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఆవేళ మెనూ అంతా కూడా మామిడికాయతోనే మెనూ అంతా ఆవేళ. అండ్ పండగ కదా, నేనైతే ఇలాగా ఎల్లో శారీ కట్టుకున్నాను అనమాట, కాటన్ శారీ. ఇది బాగుంటుంది శారీ, నాకు చాలా ఇష్టం. అండ్ ఈ ఎండ కూడా ఎక్కువ ఉందండి, వైజాగ్ వచ్చాక చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా ఏ సిల్క్ శారీస్ కూడా కట్టుకొని ఉండలేకపోతున్నాం అనమాట. చూసారు కదా, ఇప్పుడు టైం అయితే నైన్ థర్టీ ఎంతో అవుతుంది. దేవుడికి పూజ అంతా చేసేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇంకా కావాలి స్కిప్ అనమాట. ఏ రోజైనా మా ఇంట్లో ఏదైనా పూజ అయిందనుకోండి, ఆవేళ బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేసేసి ఇంకా డైరెక్ట్గా లంచ్ అనేది కొంచెం ఎర్లీగా చేసేస్తాను అనమాట. అండ్ తర్వాత ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా లేదు కదా, బట్టలు కూడా ఉతికేసారనమాట. మా హస్బెండ్ ఆవేళ హెల్ప్ చేశారు. చేసి తీసుకుని వచ్చి అక్కడ ఇంటి ముందున పెట్టారనమాట. పైకి వెళ్ళి ఆరేయాలి. ఈ వంట అంతా అయిపోయింది అనుకోండి, తర్వాత పైకి వెళ్ళి బట్టలు అవి ఆరేసుకొని రావాలి. అండ్ తర్వాత ఇంకా టూ మంత్స్ నుంచి అయితే వ్లాగ్స్ అయితే పెట్టట్లేదు నేను. ఎందుకంటే ప్రతి వ్లాగ్లో చెప్తున్నాను, ఎందుకంటే కొత్త వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, ప్రతి వ్లాగ్లో కూడా కొత్త కొత్త ఫ్యామిలీ మెంబర్స్ యాడ్ అవుతూ ఉంటారు, మనకి కొత్త కొత్త వ్యూవర్స్ కలుస్తూ ఉంటారు. వాళ్ళకైతే తెలియదు కదా ప్రాబ్లం, ఎందుకు ముందంతా వ్లాగ్స్ పెట్టలేదు అనుకుంటారు. మా పిల్లలకి ఎగ్జామ్స్ అని చెప్పేసి కొంచెం ప్రిపరేషన్ వల్ల నేను పెట్టలేకపోయాను అనమాట. ఎందుకంటే టెన్త్ స్టాండర్డ్ అనమాట మా అబ్బాయి, వాడి కోసం అని చెప్పేసి నేను వ్లాగ్స్ అనేవి పెట్టలేదు ఈ టూ మంత్స్. సో అందుకనే ఇప్పుడు వ్లాగ్స్ అన్నీ కూడా కంటిన్యూ చేస్తాను. అండ్ మేమైతే చాలా మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళామండి. నాకు జ్యోతిర్లింగాలన్నా లేదంటే శక్తిపీఠాలు దర్శనం చేసుకోవాలన్నా చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇప్పుడు వైజాగ్ వచ్చే ముందు మా పిల్లల ఎగ్జామ్స్ అయిపోయాక ఒక త్రీ డేస్ అయితే మాకు దగ్గరలో ఉన్న, ఎందుకంటే మేము మధ్యప్రదేశ్లో ఉంటాము. బిఫోర్ వ్లాగ్స్లో చూసుంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు ఎవరైనా ఈ వ్లాగ్స్ ఆ వ్లాగ్స్ చూసుంటే. మేమైతే మధ్యప్రదేశ్లో ఉండేవాళ్ళమండి. ఇప్పుడు ఇంకా మధ్యప్రదేశ్ నుంచి అయితే ఇంకా వైజాగ్ వచ్చేసినట్టే. బట్ మధ్యలో ఒకసారి అయితే మేము వెళ్ళాల్సి వస్తుంది, ఒక టెన్ డేస్కి వెళ్తాము. అక్కడ కూడా వ్లాగ్ అనేది నేను షూట్ చేస్తాను. బట్ ఏంటంటే ఇంకా లాస్ట్ అనమాట, ఇంకా వైజాగ్ వచ్చేస్తున్నాం మేము. సో మధ్యలో నేను ఓంకారేశ్వర్ మందిర్, తర్వాత మహాకాల్ ఉద్యాన్ కూడా వెళ్ళాను అనమాట. ఆ వ్లాగ్స్ కూడా ఉన్నాయి, చాలా బాగుంటాయి, పెడతాను. అంటే ట్రావెలింగ్ వ్లాగ్స్ బాగా చూస్తున్నారనమాట. ఇప్పుడు కార్లో ఎవరెవరు ట్రావెల్ చేయడానికి వెళ్తున్నారో వాళ్ళైతే ట్రావెలింగ్ వ్లాగ్స్ బాగా చూస్తున్నారు. సో అందుకనే చెప్తున్నాను, మేము అది కూడా కార్లోనే వెళ్ళాము. సో ఎవరికైనా కావాలి ట్రైన్లో వెళ్ళకంటే ఎవరైతే కార్లో వెళ్తున్నారో మేము ఎక్కడెక్కడ హాల్ట్ చేస్తామో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను ప్రతిదీ పెడుతున్నాను అనమాట ట్రావెలింగ్ వ్లాగ్. సో కంపల్సరీ చూడండి. ఇలా అయితే ఈ సంవత్సరం ఉగాది జరుపుకున్నాను. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మీట్ అవుదాం.